Good morning all of you. Welcome to Anjan T V one News. మహిళా మండలి సమాఖ్య సంఘం సమస్యలు పరిష్కరించాలని ఆందోళనలో నిరసన వ్యక్తం చేసిన సంఘ సభ్యులు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం చిన్నగుడ్డంపల్లి గ్రామం నందు మహిళా మండలి సమాఖ్య సంఘం సమస్యలను పరిష్కరించి న్యాయం చేయాలని ఆందోళనలో నిరసన తెలుపుతూ సంఘమిత్ర మహిళా మండలి సమాఖ్య సంఘ అధ్యక్షురాలు సిద్ధిగంగమ్మ మరియు సంఘ సభ్యులు ఆవేదనతో నిరసన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారము. నా పేరు సిద్ధిగంగమ్మ. మాది చిన్నగుడ్డంపల్లి గ్రామము, హిందూపూర్ మండలము. హిందూపూర్ మండలంలో సంఘమిత్ర మండల సమాఖ్యలో అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. అదేవిధంగా సత్యసాయి జిల్లా సమాఖ్యలో పనిచేస్తున్నాను. ఆ, సెర్ప్ సిబ్బంది ఇరవై మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. అన్న జగనన్న వారి పనితీరు చూసి మేము మహిళలు ఎంతో అభివృద్ధి చెందామన్నా. ఇప్పుడు సంఘాలు అంటే ప్రపంచ ప్రపంచ స్థాయిలోనే ముందడుగులో ఉన్నామన్నా. మా సమస్యలు గుర్తించినట్లే వారి సమస్యలు కూడా గుర్తించన్నా, వారి న్యాయమైన సమస్యల్ని పరిష్కరించాలని కోరుతున్నానన్నా. అన్నా, అరవై రెండు సంవత్సరాల వరకు వారికి పదవీ విరామము ఇవ్వాలని, అదేవిధంగా సెర్ప్ సంస్థను ప్రభుత్వ సంస్థగా గుర్తించాలని, అదేవిధంగా సిబ్బంది ఎవరైనా చనిపోతే వారి కుటుంబంలో ఒక ఉద్యోగం ఇవ్వాలని, అదేవిధంగా వారి సమస్యల్ని పరిష్కరించాలని కోరుతుంటున్నాను కోరుకుంటున్నానన్న. మహిళల్ని ఎంతో అభివృద్ధికి తెచ్చినారన్న. వారి సిబ్బంది అభివృద్ధి కూడా కొంచెము మీరు దృష్టిలో పెట్టుకొని చేయాలని కోరుతున్నానన్న. మన నాన్న హయాంలో కూడా వారికి గుర్తించి గుర్తించి హెచ్ఆర్ పాలసీ ఇవ్వడం జరిగిందన్న. మీరు కూడా సెర్ప్ సెర్ప్ సంస్థను ప్రభుత్వ సంస్థగా మార్చాలని కోరుకుంటున్నానన్న. నమస్తే అన్న. జగనన్న, ఇది ఒక్క పని చేయండి అన్న.